ఎప్పుడైతే శ్వాస నియమపబడిందో ధ్యాసకి ఆవల స్థితికి చేరతారు. ముందేమో శ్వాస మీద ధ్యాస అవుతుంది, ఆ తర్వాత ధ్యాస అంతా శ్వాస మీద అవుతుంది, ఇంకా శ్వాసే ఉంటుంది. ఒకటేమో అవసరం కోసం అడగకుండా ఉండటం, రెండోదేమో అనవసరంగా అడగకుండా ఉండటం, మూడోది అంటే అవసరమే రాకపోవటం. ఇది యోగం అంటే. అలా కాక శ్వాస నియమం జరిగి శ్వాస మూలంలో అణిగిపోయిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఈ బాహ్య ప్రపంచాన్ని దేన్ని అడగదు. అదే యోగం అంటే. ఈ సుఖ ప్రాణాయామం చేయటం అన్నది ఎవరికైనా సాధ్యం. ఎట్లయినా పడుకుని చేసుకోవచ్చు, కూర్చొని హాయిగా విశ్రాంతిగా ఎంత తీసుకుంటున్నాం అంత, ఒక 5 సార్లు 10 సార్లు 24 సార్లు చేస్తే చాలు. అంత కలిపి పావు గంట 20 నిమిషాలు. నానోమీటర్ కంటే కూడా నేనోమీటర్ చాలా చిన్నది. అంటే ఏదైతే ఉనికి ఉందో అది చాలా చిన్నది. అది సర్వత్రా వ్యాపించింది, అనంతంగా వ్యాపించింది. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ శ్రీరమణ మహర్షి వారి పాదపద్మాలకి నమస్కరిస్తూ వారి ఉపదేశాన్ని విచారణ చేస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
శ్రీ రమణ మహర్షి వారి వద్దకు పోయినసారి వచ్చి ఆత్మను అనుభవంలోకి తెచ్చుకునేది ఎలా అంటే వారు 3 మార్గాలు చెప్పారు స్వామి. దాంట్లో ప్రాణాయామం గురించి వచ్చినప్పుడు మళ్ళీ వీరు ప్రశ్నిస్తున్నారు, యోగాని గురించి చెప్పండి అని. శ్వాస బిగపట్టిన వానికి ప్రాణానికి ముప్పు కలిగినప్పుడు ఆసక్తి అంతా ప్రాణరక్షణలో కేంద్రీకృతమై మనసు తనకు నచ్చిన బాహ్య వస్తువులపైకి పరిగెత్తదు.
స్వామి, యోగంలో ప్రాణనియమం యొక్క ప్రయోజనం ఏంటి?
యోగము అన్నదాంటే చెప్పమని వారు అడుగుతుంటే భగవాన్ ఏం చెబుతున్నారంటే, శ్వాస ఇప్పుడు నీళ్ళలో మనం మునిగినప్పుడు ఉండగలిగిన సేపు ఉండి ఆ తర్వాత దానికోసం తపన పడతాం. ఇంకా ధ్యాస అంటే అక్కడ ప్రాణం కోసం పడే తపనే ఒకటే ధ్యాస, అది ఒక రకంగా ధ్యానమే. తర్వాత దాన్ని యోగం అన్న. యోగము అంటే ఆ తపన పేరే, ఒకదాని మీద ఏదైతే ఉందో అది యోగం.
ఆహా.
ఇక ఆ నీళ్ళు ఆ పరిసరాలు అవి ఉన్న ముందు ప్రాణం కావాలి నాకు, అది ఏకాగ్రత, ఇక అన్నీ దాని మీదనే కేంద్రీకరిస్తాయి. కాబట్టి ఈ యోగానికి మంచి అర్థం చెబుతున్నారు. యోగము అంటే మన సనాతన సాంప్రదాయంలో కూడా ప్రాణ నిరోధము, ప్రాణాయామం అవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. ఆ!
కాబట్టి ఆ ప్రాణాయామాన్ని యోగం అనేటట్టయితే ఇక్కడ ఇట్లాంటప్పుడు మనకి ఎప్పుడన్నా శ్వాస, కొంతమందికి సఫకేషన్, ఈ తలుపులు వేసిన ఏదైనా క్లోజ్డ్ రూమ్స్లో ఉన్నా కూడా ఊపిరి అందనట్టు ముందు అవి తెరవండి బయటకు వెళ్ళిపోతా ఉంటా.
హ్మ్.
దీనికి అట్లా పెద్దలు ఏం చెబుతారంటే భగవంతుడి మీద కూడా అట్లాంటి శుభేచ్ఛ, అట్లాంటి తపన దాని మీద వస్తే అది యోగమే అవుతుంది.
హ్మ్.
యోగం అంటే దానికి అనుగుణపడుతుంది.
హ్మ్.
ఏదైతే దేనికోసం ఆ లోపల ప్రాణం కోసం తపన పడుతుందో ఆ మూల వస్తువు ఆ మనోమూలం అనుభవంలోకి వస్తుంది. అదే యోగం అంటే. ఇక బాహ్య వస్తువుల వైపు వెళ్ళదు మనసు.
హ్మ్.
అంటే అక్కడ కాదు, అక్కడ ఎట్లాగూ వెళ్ళదు.
హ్మ్.
ఈ నీళ్ళలో మునిగిన తర్వాత గాలి కోసం తపన పడేటప్పుడు బయట విషయాలు అదే అడుగుతుంది కదా, అయితే తాత్కాలికమైంది.
హ్మ్. హ్మ్. ఆహా!
అలా కాక శ్వాస నియమం జరిగి శ్వాస మూలంలో అణిగిపోయిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఈ బాహ్య ప్రపంచాన్ని దేన్ని అడగదు.
హ్మ్. ఇంకా
అదే యోగం అంటే. ఒకటేమో అవసరం కోసం అడగకుండా ఉండటం, రెండోదేమో అనవసరంగా అడగకుండా ఉండటం, మూడోది అంటే అవసరమే రాకపోవటం.
హ్మ్. ఆ!
ఇది యోగం అంటే.
స్వామి, అసలు ఈ ప్రాణాయామ ప్రక్రియలో ఏం జరుగుతుంది?
అది యోగం ఎలా చేయాలి అని అడుగుతాం మనం.
ఆ!
మరి ఇప్పుడు ఇది విన్నాం, ఇది ఎడ చేయాలో చెప్పండి స్వామిని అడుగుతాం కదా. వారే అనుగ్రహంతో దయతో చెబుతున్నారు.
హ్మ్.
ఇక్కడ సీక్రెట్ ఏమిటి అంటే శ్వాస యొక్క నియమం మీదనే ఈ యోగం అంతా ఆధారపడదు.
హ్మ్.
అది శ్వాసకి ధ్యాసకి సంబంధం ఉంది. శ్వాసకి ధ్యాస ఎక్కడి దాకా వెళ్ళాలంటే శ్వాస ఏమిటో తెలుసుకునేంత వరకు.
యెస్. హ్మ్.
శ్వాస ఏమిటో తెలుసుకున్న తర్వాత ఇక ధ్యాసతో పని లేదు.
హ్మ్.
అది ముందేమో శ్వాస మీద ధ్యాస అవుతుంది, ఆ తర్వాత ధ్యాస అంతా శ్వాస మీద అవుతుంది, ఇంకా శ్వాసే ఉంటుంది. కాబట్టి ఇంకా ధ్యాసతో పని లేదు. సహజమయ్యాక అది యోగం అని పేరు.
హ్మ్.
శ్వాసని ఎట్లా నియమిస్తే ఈ ధ్యాస అంటే ఇప్పుడు పరిపరి విధాలు వెళుతుంది కదా, ఎటు వెళుతుంది?
ఆ!
ముఖ్యంగా ప్రపంచం వైపు వెళుతుంది.
కొంచెం
అట్లా వెళ్లకుండా ఉండాలి అంటే శ్వాసను నియమిస్తే అట్లా వెళ్లకుండా ఉంటుంది.
ఉంటుంది.
అదేమిటో అర్థమవుతుంది, మూలము అర్థమవుతుంది, మనోమూలం అర్థమవుతుంది. ఆ తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న దుఃఖం అన్నిటి నుంచి ఒక విడుదల అది రావాలి అంటే నియమం చేయాలి, శ్వాస నియమం, అది చెబుతారు.
ఆ! హ్మ్. హ్మ్. చలో.
స్వామి, నియమం లేని శ్వాస వల్ల జరిగే నష్టం ఏమిటి?
ఇప్పుడు మనందరికి కూడా జనరల్గా సామాన్యంగా నియమం లేని శ్వాసే ఉంది.
హ్మ్.
ఒకసారి ఎక్కువ తీసుకుంటాం, తక్కువ తీసుకుంటాం, ఒక క్రమబద్ధంగా ఉండదు, సమశ్వాసం ఉండదు.
హ్మ్.
బాగా చూడండి మీరు కూడా, గాలి ఎక్కువ తీసుకుంటాం, కొద్దిగా వదిలిపెడతాం.
అవును.
అందరికీ జరిగేది అదే.
హ్మ్.
గాలి తీసుకోవటం వదిలిపెట్టడం సమంగా ఉంటే అది కూడా ప్రాణాయామమే, అది ఒక పద్ధతి.
ఆహా!
దానికి సుఖ ప్రాణాయామం అని పేరు పెద్దలు చెబుతారు అది.
ఆ!
కాబట్టి అందరూ చేయగలిగింది సుఖ ప్రాణాయామం.
హ్మ్.
నేను ఒక నిమిషం గాలి తీసుకుంటున్నాను అనుకోండి, పావు నిమిషం వదిలిపెడుతున్నా, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఒక నిమిషం గాలి తీసుకొని ఒక నిమిషం అంటే రోజంతా చేయమని కాదు, కొద్దిసేపు కొన్ని ఆవృతాలు అలా చేయగలిగితే, ఒక అరగంట 40 నిమిషాలు చేయగలిగితే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే చేస్తున్న ప్రక్రియ శ్వాసదే కానీ జరుగుతున్నది ఏమిటంటే అంతర్లీనంగా అంతర్చేతనంలో ధ్యాసని కంట్రోల్ చేసుకుంటున్నాం. శ్వాసను కంట్రోల్ చేయటం కాదు ఇక్కడ ఉద్దేశం, ధ్యాసని నియమించే ప్రయత్నం, శ్వాసను నియమించట్లే. శ్వాస ఆటోమేటిక్గా శ్వాసని ప్రక్రియని సమం చేయటం వల్ల ధ్యాస నియమింపబడుతుంది. ఇది సీక్రెట్ అది. కాబట్టి శ్వాస మనకి ఇప్పుడు ఎలా ఉంది, అందరి అనుభవం ఎలా ఉంది, ఎక్కువ తీసుకుంటున్నాం, తక్కువ వెళ్ళిపోతుంది.
ఎక్కువ తక్కువగా.
కానీ ప్రయత్నం చేత, ఇప్పుడు ప్రయత్నం ఉందిగా, ప్రయత్నం ఏం చేస్తున్నా, సమంగా తీసుకుంటున్నా, సమంగా వదిలిపెడుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, సమంగా తీసుకొని ప్రయత్నం ఉందిగా, ప్రయత్నపరుడు ఉన్నాడు కదా, ఆ తీసుకునే ప్రయత్నంలో ఆ ప్రయత్నం ఏమవుతుంది, అదృశ్యం అయిపోతుంది, అహంకారం నాశనం అయిపోతుంది.
హ్మ్. ఆహా! అవును.
ఇక ధ్యాస అది లోపల బలపడుతున్న కొద్దీ ఈ ప్రాపంచిక విషయాల మీదకి మనసు పోదు. ఆటోమేటిక్గా మనకేమైందంటే సమంగా లేకపోయేటప్పటికే ధ్యాస అంతా ప్రపంచం వైపు వెళ్తుంది అని.
హ్మ్. ప్రపంచం.
సమధ్యాస కలిగిన వాళ్ళు యోగులు, వాళ్ళకి ఇటువైపు వెళ్ళదు.
ఆ! హ్మ్.
మరి ఎటువైపు వెళ్తుంది, లోపలికి వెళ్తుందా, తన మూలంలోకి వెళ్తుందా అంటే అది ఒక ప్రక్రియ కాదు.
హ్మ్. ఆహాహా!
ఎప్పుడైతే శ్వాస నియమింపబడిందో ధ్యాసకి ఆవల స్థితికి చేరతారు ప్రాణాయామంలో. అది గురువుగారు కూడా యోగానికి చాలా ప్రాముఖ్యతనిస్తారు sadguru శివానంద భగవానుడు.
హ్మ్. హ్మ్.
ఈ యోగమే అందరు చేయగలిగిందే.
ఆ!
అనులోమ విలోమ అట్లాంటి ప్రాణాయామాలు అందరికీ సాధ్యం కాదు.
ఆ!
గురువు పర్యవేక్షణలో ఎంతో జాగ్రత్తగా చేయాల్సింది, దానికి చాలా ఉన్నాయి. ఈ సుఖ ప్రాణాయామం చేయటం అనేది ఎవరికైనా సాధ్యం, ఎట్లయినా పడుకుని చేసుకోవచ్చు, కూర్చొని హాయిగా విశ్రాంతిగా ఎంత తీసుకుంటున్నాం అంత ఒక 5 సార్లు 10 సార్లు 24 సార్లు చేస్తే చాలు.
హ్మ్.
ఇంత కలిపి పావు గంట 20 నిమిషాలు.
ఆ! <chuckles>
ఇంకా ధ్యాస ఎట్ట కంట్రోల్ అయితే ఆ ఆలోచన వద్దు, శ్వాసని చక్కగా నియమం చేసుకోండి.
లేదు. హ్మ్.
ఆటోమేటిక్గా దాంతోపాటు ఆ ప్రక్రియలోనే అది కంట్రోల్.
ఆ! ధ్యాస కంట్రోల్ అయిపోతుంది.
ఇప్పుడు మనకి ఈ వెల్డింగ్ మనం దాన్ని ఏమంటారు, డై చేసేవాళ్ళు ఉంటారు లేత్ మిషన్స్ మీద.
ఆ! లేదు. ఆ!
వాడు ఒకసారి అడ్జస్ట్ చేసిన తర్వాత ఆ గ్యాప్ అదే మెయింటైన్ అవుతుంటుంది.
ఇంగ అంతే ఇంగ అదే మందం అయిపోతుంది.
ఎంత దూరం ఉండాలి, ఎంత మందం ఉండాలి అన్నది ఆ అడ్జస్ట్మెంట్లోనే ఉంది.
మందం ఉండాలి.
ఇక్కడ కూడా అడ్జస్ట్ అయిపోతే ధ్యాస అది ఏం జరుగుతుంది, ఎట్లాంటి పరిణామాలు సిద్ధిస్తాయన్నది అది నిర్ణయిస్తుంది.
ఆ! ఆ!
వస్తుంది, తప్పకుండా వస్తుంది, ఎవరికైనా వస్తుంది, ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. చేయొచ్చు.
ఇది వయో నియమం లేదు, ఇక్కడ ఏమీ ఎట్లాంటి నియమాలు లేవు. నియమం వల్ల శ్వాసను నియమించటము అంటే ధ్యాసని నియమించటమే, ఇంకా దానికి చెప్పక్కర్లేదు.
హ్మ్. నియమించటం. ఆ!
స్వామి, శ్వాసకు శాంతికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? శ్వాస నియమిస్తే నాకు శాంతి ఎలా కలుగుతుంది?
అది శాంతి అనే మాట ఎప్పుడైతే ఈ శ్వాస ఎప్పుడైతే నియమం జరిగిందో, ఒక పద్ధతిలో వెళ్ళిందో, ఇప్పుడు శాంతి దొరుకుతుంది, శాంతి కలుగుతుంది మనసు కంటే. భగవాన్ మనకి ఇంతకు మునిపే చెప్పారు కూడా, శాంతి ఆత్మదర్శనం వేరు కదా. శాంతి దర్శనం అన్నా, ఆత్మదర్శనం అన్నా, పరమాత్మ దర్శనం అన్నా, నన్ను నేను తెలుసుకోవటం అన్నా, నన్ను నేను చూడటం అన్నా కూడా ఇదే, అది సంభవిస్తుంది అంతే. ఇంకంతే, ఇంకేముంది సాధన అంటే అదేగా. ఇది ఎవరి ఇక్కడ ఇదే మంత్రం లేదు, తంత్రం లేదు, ఏదీ లేదు. నీ శ్వాస నీ ధ్యాస అంతే.
స్వామి, ఆనంద ఉద్వేగం, దుఃఖ ఉద్వేగం ఈ రెండింటి యొక్క పరిణామం ఏంటి?
ఆనందము బాధ పెట్టేదే, దుఃఖము బాధ పెట్టేదే, ఆ ఉద్వేగమే కాదు. అంటే ఏంటంటే ఇక్కడ భగవాన్ చెప్పకుండానే చెబుతున్నారు ఏంటంటే, ఇవన్నీ మానసిక పరిణామాలు, అనుభూతులు. ఇవన్నీ దుఃఖమైన, ఆనందమైన, సంతోషమైన ఇవన్నీ కూడా ఇంద్రియాలతో మనసు కలిసినప్పుడు మనసు కలిగే అనుభూతులు ఇవి. దీంట్లో భాగము. ఎప్పుడైతే శాంతి కలిగిందో ఇక ఈ ఉద్వేగాలు ఉండవు, రెండు ఉండవు. అదే భగవద్గీతలో చెప్పిన స్థిత ప్రజ్ఞత్వం, సమత్వ దృష్టి, ఫలాపేక్ష లేకపోవటం. అంటే ఫలాపేక్ష లేకపోవటం, ఫలాపేక్ష ఉండటం ఎందువల్ల అంటే శ్వాస నియమం లేకపోవటం. ఫలాపేక్ష పోవటం అంటే అప్పుడు అద్భుతమైన యోగం అది. అది భగవాన్ చెప్పేది.
అంటే స్వామి, ఆనందానికి బాధకి శ్వాసకి సంబంధం ఉంది. ఈ రెండింటి శ్వాస మీదనే ఆధారపడ్డాయి.
అంతేగా చూడండి, ఆనందంలో కూడా బిగపట్టేస్తాం, దుఃఖంలో కూడా బిగపట్టేస్తాం, సంతోషంలో కూడా ఒకసారి అబ్బా అసలు ఒకసారి శ్వాస ఆగిపోయినట్టు అయిపోయింది, షాక్ అయ్యానంటారు. షాక్, శుభవార్త వింటే షాక్ అవుతారు, ఏదైనా అశుభవార్త విన్నా ఒకసారి ఆఘాతానికి గురవుతుంది. రెండు చోట్ల శ్వాస నియమం తప్పుతుంది. ఒక శాంతి వచ్చినప్పుడే శ్వాస కరెక్ట్గా ఉంటుందట అని చెబుతున్నారు.
స్వామి, నిజమైన ఆనందం అయితే శాంతిలోనే ఉందంటారా?
నిజమైన ఆనందం శాంతిలోనే ఉంది అంటే ఇక్కడ శాంతి అనే మాటకు అర్థం ఏమిటి అంటే మనసు బయటికి పరుగులు పెట్టకపోవటం అని అర్థం ఇక్కడ. అందుకని ఆ మాట వాడతారు. మళ్ళీ శాంతి అనగానే మనకేమైతే అది ఎప్పుడు వస్తుందని చూస్తాం. మనసు ఇక బయటి వైపు పరుగులు పెట్టదు, ఉన్న చోట సహజంగా ఉంటుంది, శాంతిగా ఉంటుంది. అది చూడొచ్చు మనం ఎప్పుడన్నా. మనం శాంతిగా ఉన్నప్పుడు చూస్తే ప్రాణం సమంగా వెళ్తుంటుంది. అది చూడొచ్చు ఇంకా.
స్వామి, భోగ విలాసాల్లో కలిగేటువంటి ఆనందంలో నాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ప్రాణనియమం వల్ల కలిగేటువంటి సంస్కరణ వల్లనే ఈ ప్రయోజనం ఉందంటారా?
సంస్కరించబడటం అంటే మనకు కావలసిన విధంగా తయారు చేసుకోవటం.
చేసుకోవాలి.
కత్తి నూరినప్పుడు ఏమవుతుంది, పదును పెరుగుతుంది.
పదును.
ఇక్కడ కూడా శ్వాస నియమం జరగటం వల్ల, అభ్యాసం చేయటం వల్ల ఏమవుతుందంటే మీ మనసు మీద మీకు అదుపు వస్తుంది, శాంతి వచ్చేస్తుంది.
వస్తుంది.
అదే పదును పెట్టడం అంటే అర్థం ఏంటంటే మనసుకి శాంతిని అలవర్చటం. అది ఆనందం. అదే శాంతి ఆనందం, కానీ ఆనందంతో శాంతి రావట్లే మనందరికీ, వచ్చిపోతూనే ఉంది.
ఆ! రావట్లేదు.
ఒకవేళ శాంతి వస్తే ఆనందం పర్మనెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనకి సంతోషం ఆనందం వస్తున్నాయి కానీ టెంపరీగా ఉంది.
వస్తుంది.
ఇది పదును పెట్టడం అంటే.
పెట్టడం.
స్వామి, ప్రాణాయామంలో కలిగేటువంటి నిశిత దృష్టి ఏమిటి?
నిశిత దృష్టి అని కృష్ణమూర్తి గారు కూడా వాడతారు, నిశిత దృష్టి. ఇప్పుడు మనది నిశిత దృష్టి కాదు, నియమిత దృష్టి.
నియమిత దృష్టి.
అప్పుడు నిశిత దృష్టి అంటే అర్థం ఏంటి? చూడగానే అర్థమైపోతుంది. మీరు చూస్తుండగానే మీరు ఆ సత్యం ఏమిటన్నది తెలిసిపోతుంది, చెబుతూ వింటుండగానే తెలిసిపోతుంది, అనుకుంటుండగానే తెలుసు.
చేస్తుంది. లోపల.
నేనెవరన్న ప్రశ్న వేస్తుండగానే మీకు నేనెవరో తెలుస్తుంది, పరమాత్మ ఎవరు అట్లా. అది నిశిత దృష్టి అంటే క్రియ జరుగుతుండగానే చర్య జరగటం, చర్యతో పాటు అనుభవం రావటం, అది నిశిత దృష్టి.
లోపల. నిశిత దృష్టి.
ఆ నిశిత దృష్టి రావాలంటే మనసు కత్తిలా పదునులాగా అవ్వాలి.
హ్మ్.
అంత అవ్వాలంటే నియమం జరగాలి, నియమం జరగాలంటే శ్వాస నియమం జరగాలి, శ్వాస సమం అవ్వాలి.
స్వామి, ఈ అభ్యాసం వల్ల సాధనలోనూ జీవనంలోనూ రెండింటిలోనూ నాకు సమర్థత పెరుగుతుందని చెప్తున్నారే, అది ఎలా సాధ్యం?
సమర్థత అది, దాన్ని ఏకాగ్రత అని, స్థిత ప్రజ్ఞత్వం అని.
హ్మ్. హ్మ్.
ఆ ప్రజ్ఞని తన ఇష్టం కావాలంటే బయటికి పంపుతారు.
హ్మ్.
నిన్న అగస్త్య మహర్షి చరిత్రలో కూడా sadguru శివానంద భగవానులు వారు చెప్పారు, యోగులట ఒకవేళ చెడ ఆలోచన వస్తే కూడా ఒకసారి దాన్ని బయటకు వదిలేస్తారు, ఇంకా మళ్ళీ దాని వైపు జాస రాదట. ఆ ఊర్వశి కథలో చెబుతూ గురువుగారు చెప్పారు, అది యోగం అంటే.
యోగం.
ఇప్పుడు మనకు ఒక చెడ్డ ఆలోచన వెంటాడుతూనే ఉంటుంది, ఎన్నాళ్ళు వస్తుందో జన్మ జన్మల. ఒక యోగికి అలా వచ్చింది అంటే ఒక క్షణం ఆ స్ఖలనం ద్వారా
హ్మ్.
దాన్ని వదిలిపెట్టేస్తారు ఇక అంతే. అది కూడా అంటే సంకల్పాన్ని కూడా త్యజించే శక్తి యోగశక్తి ఒక యోగులకి ఉంది, మహర్షులకు ఉంది.
స్వామి, ఈ యోగ మార్గం కుదరకపోతే కర్మ మార్గం మంచిదని భగవాన్ చెప్తున్నారు.
కుదరకపోతే అంటే కొంతమందికి ఏమో దాని మీద మక్కువ ఉండదు, అది కుదరకపోవటమే.
హ్మ్. హ్మ్.
రెండు, చేసినా కూడా దాని మీద పట్టు రాదు, అది కుదరకపోవటమే.
హ్మ్.
రెండోది, చేయగల సమర్థతే ఉండదు, అది కుదరకపోవటమే.
హ్మ్.
ఇందులో ఏది ఉన్నా కూడా అప్పుడు ఏం చేయాలంటే కర్మ మార్గాన్ని అనుసరించాలి, కర్మయోగం.
ఆ! సంఘసేవ లాంటి కర్మ మార్గం అనుసరణీయమైనది.
అది సంఘసేవ అంటే అర్థం ఏంటి చెప్పండి?
హ్మ్.
అసలు సేవ అంటేనే పరిధి దాటి అవతలకి వెళ్ళటం. ఇప్పుడు ఇదంతా పరిధి వల్ల నాది నాకు స్వ అర్థము.
హ్మ్. ఆ! హ్మ్. స్వార్థం.
స్వార్థము అంటే నేను నా కోసం, నా ఇల్లు నా వాకిలి. ఇప్పుడు ఇవాళ నానో ఫ్యామిలీస్ అంటున్నారు అట్లా, నానో ఫ్యామిలీస్.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇందాకటిదేమో ఇప్పుడు నిన్న చెప్పాను నేను, అన్నిటికంటే బాగా చిన్నది ఏదన్నా చెప్పగలిగితే సెంటీమీటర్, డెసిమీటర్, నానోమీటర్ అంటారు.
ఆహా!
చాలా చిన్న, కంటికి కనపడదు.
చిన్నది ఇంకా కనపడదు.
నానోమీటర్ అంటే నేనేమంటానంటే నేనే ఒక మీటర్, అంతకంటే చిన్నది.
<chuckles> నేను
నానోమీటర్ కంటే కూడా నేనోమీటర్ చాలా చిన్నది.
మీరే.
అంటే ఏదైతే ఉనికి ఉందో అది చాలా చిన్నది.
<chuckles> ఆ! <chuckles>
అది సర్వత్రా వ్యాపించింది, అనంతంగా వ్యాపించింది.
ఆ!
అది చాలా దగ్గరది. అది ఇదంతా బయటికి సరే, ఈ ఏదైతే ఉనికి ఉందో అది ప్రాణం వేరు కాదు.
హ్మ్.
దాని లక్షణం బయటికి రావటం కాబట్టి సమంగా లేనప్పుడు అది వివిధ వృత్తులుగా మారుతుంటుంది.
హ్మ్.
దాన్ని మనం నియమించినప్పుడు శ్వాస ద్వారా, ప్రాణం శ్వాస ఒకటే కాబట్టి, మనసు పుట్టే చోటే ప్రాణం కూడా పుడుతుంది కాబట్టి అందుకని ప్రాణాయామం చెప్పారు భగవాన్. ఇదివరకు దీన్ని ఊటంకిచ్చారు.
హ్మ్.
అందుకని ఏమిటి అంటే, సరే ప్రాణాయామం అది కుదరట్లేదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏంది, మనందరికీ స్వార్థం ఉంది, నేను నాది అంతే, అందరికీ అదే.
హ్మ్. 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 ఓకే.
నేనంటేనే స్వార్థం అని, స్వ అర్థము అని, నేనంటేనే అసలు నేను అని అంటంలోనే స్వార్థం ఉంది.
హ్మ్. <chuckles> అర్థం. నా ప్రయోజనం. ఆ!
ఏంటి స్వార్థం? నేను, నా దేహం, నా ఆలోచనలు, నా బయోడేటా, అదే నేనంటే స్వార్థము.
హ్మ్. అర్థం.
ఆ స్వ ఏం అర్థం చెబుతుంది అంటే ఇవేగా, మీ గురించి చెప్పండి అన్నాను అనుకోండి.
<chuckles> నాకు సంబంధం లేదు.
అంతేకాక నాది చేసుకోవటం, నేను చేసుకోవటం కూడా స్వార్థం అని అది విశేషంగా వ్యవహారికంగా చెబుతారు.
ఆహా! హ్మ్.
ఈ స్వార్థం పోవటం, సేవ చేయటం అంటే అర్థం ఏంటి? స్వార్థం పోతేనేగా సేవ చేస్తారు.
హ్మ్.
స్వార్థం అన్నది అట్లా మళ్ళీ ఏదో కోరిక, పరిపూర్ణంగా చిత్తశుద్ధితో చేసే ప్రేమ, ప్రేమతో చేసే సేవ, సేవ అనగానే పరిధి దాటి వెళ్ళిపోతుంది, ఈ దేహ పరిధి దాటి.
ఆ! హ్మ్.
అంతేగా సేవ చేయాలంటే అర్థం ఏంటి?
హ్మ్. అంతే.
మీకు మీరు చేసుకున్న నా కాళ్ళు నొక్కొని వాళ్ళు గంటసేపు సేవ చేసుకున్నాను నేను అనుకోరు కదా.
దీన్ని దాటాలి. <chuckles>
ఒకసారి భగవాన్ రమణ మహర్షుల వారి దగ్గరికి ఎవరో వచ్చారట. వస్తే భగవాన్ అడిగారట, మీ కాళ్ళు నొక్కుతామండి అని. ఏ ఎందుకు అన్నారట. అంటే మీకు నొక్కితే మాకు ఏదో జ్ఞానమో ఏదో వస్తుంది. ఓ అది నాకు తెలియదే, అయితే నా కాళ్ళు నేను నొక్కుంటా అన్నట. నేను పోతే సేవ ఏమిటో అర్థమవుతుంది, సేవ చేస్తే నేను పోతుంది అని భగవాన్ చెప్పకనే చెబుతున్నారు.
నేను పోతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది సంఘ సేవ, సంఘానికి హితమైన సేవ చేస్తే కూడా జ్ఞానం వస్తుంది అని చెబుతున్నారు భగవాన్.
సమస్య. హ్మ్.
ఇది ప్రాణాయామాలు, యోగాలు, భక్తి, దేవుడి పూజలు నమ్మినా నమ్మకపోయినా, చేసినా చేయకపోయినా, సమర్థతున్నా లేకపోయినా, స్వార్థం లేకుండా సేవ చేస్తే కూడా జ్ఞానం కలుగుతుంది. ఎందుకంటే ఏమైంది, పరిధి దాటుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన గొడవల్లోనేమో పరిధి దాటుతున్నాం అంటారు,
<chuckles> హద్దులు
ఇక్కడ సేవలో కూడా పరిధి దాటితే కూడా ఏది వశించుందో, ఏది వశమవుతుందో అది వశమవుతుంది. అది
స్వామి, కర్మయోగంలో భాగంగా ఈ సేవా తత్పరతలో కలిగే ఉదారత వల్ల నాకు ఎలాంటి లాభం చేకూరుతుంది?
ఉదార స్వభావం. అది మనసు పవిత్రమవుతుంది. ఉదార స్వభావం అంటే మనసు పవిత్రంగా సేవ చేస్తున్నప్పుడు మనసు పవిత్రమవుతుంది. ఇది భగవంతుని చూడటానికి మార్గమే. ఇంకా అప్పుడు బాహ్య వస్తువుల నుంచి కోరడు. అందుకనే సేవ చేసేవాళ్ళు చూడండి, దేశభక్తులు చాలా ఆనందంగా కనపడతారు, సంతోషంగా కనపడతారు. ఉదాహరణ మన మోడీ గారు అనుకోండి, అంత శక్తి ఎక్కడిది వాళ్ళకి? ఒక పూర్వపు మహనీయులు ఈ దేశ నాయకుల్ని తీసుకుంటే అలానే ఉన్నారు, అనంతమైన శక్తి కలిగి ఉండేది. పరిధి దాటితే శక్తేనండి, సేవలోనే అది ఉంది. కాబట్టి ఉదార స్వభావం వల్ల కూడా ఒక ఆనందం దేని మీద ఆధారపడింది.
సంబంధం లేదు.
ఇప్పుడు సేవ చేయటం వల్ల దేని మీద ఆధారపడ్డారు? ఒకవేళ అందులో కించిత్ కీర్తి కోసం, పేరు కోసం, ప్రతిష్ట కోసం అయితే మళ్ళీ అది సంతోషం వచ్చిపోతుంది.
రాదు.
కానీ ఏది లేకుండా సంఘ సేవ చేస్తారు, బాలగంగాధర తిలక్ గారి లాగా, అట్లాంటి వాళ్ళు మహనీయుల్లాగా, కాబట్టి వాళ్ళకి అది వచ్చి తీరుతుంది.
తీరుతుంది.
స్వామి, సేవా మార్గంలో అహంకారం సన్నగిల్లటం వల్ల పైన చెప్పినటువంటి ఏదో ఒక విధానంలో సాధన చేయడానికి మనసుకు ఒక శక్తి వస్తుందని భగవాన్ అంటున్నారు. అది ఎలా అర్థం చేసుకోవాలి స్వామి?
చిత్రం చూడండి, ఎంత బాగా భగవాన్ ఎంత బాగా తీసుకొస్తున్నారంటే, మళ్ళా ఇందాక ప్రాణనియమం, యోగము, తను తాను తెలుసుకోవటం అనే ప్రక్రియలోకి అసలు చిత్తశుద్ధి అయితే కానీ ఆ ప్రశ్న రాదు, ఆ దృష్టి రాదు.
ఆహా!
చిత్తశుద్ధి అవ్వకుండా చేసేవన్నీ కూడా అది ఎవరిదనో ప్రేరణ అవ్వచ్చు, లేకపోతే ఒక ఎక్సైట్మెంటు, లేకపోతే అనుకరణ కావచ్చు ఏదన్నా.
కావచ్చు.
అసలు నిజంగా ఆ నేనెవరు నిన్న నిసర్గదత్త మహారాజు వారు అన్నట్టుగా చైతన్యాన్ని కనుక్కునే దృష్టి లక్షల్లో ఒకళ్ళకి, లక్షల్లో అంటే బహుశా కోటి మందిలో ఒకడికి వస్తుందేమో, నేనెవరో తెలియదు.
కోటి మందిలో ఒకరికి వస్తుంది.
ఈ నేనెవరో తెలుసుకోవాలన్న కోరిక కలగటం కూడా, ప్రాణాయామం చేసి సత్యాన్ని తెలుసుకోవాలన్నా కూడా స్వార్థ బుద్ధి పోయి సేవా దృష్టి వస్తేనే, అందుకనే ప్రేమ ప్రేమ అని పెద్దలు చెబుతారు, అది వస్తేనే అది అవుతుంది. సరే, ఏదో కారణం చేత ఇప్పుడు ప్రస్తుతం మనసు నైజం అలా లేదనుకోండి, దృష్టి రాదు ఇక అంతకే.
లేదు.
ఏదో మనకి ఏదో అడుగుతాం, వ్యాపారంగా భగవంతుడిని అడుగుతాం, తెలిసిన వాడిని, అది వినియోగిస్తాం, కానీ దాని వైపు రాదంటే ముందు స్వార్థ దృష్టి కానీ కర్మయోగము, ఈ కర్మయోగం అంటే ఈ నిస్వార్థ సేవ చేయటం వల్ల మనసు పవిత్రమయ్యి ఇక యోగానికి అవసరమైన అంతర్గతమైన ప్రక్రియ అప్పుడు మొదలవుతుంది అని భగవాన్ చెబుతున్నారు.
అది డైరెక్ట్గా చేసే వాళ్ళకి అంతకుముందు ఎప్పుడూ చేశారు వాళ్ళు, ఎన్నో పవిత్ర కార్యాలు చేసి మంచి దృష్టితో.
ఆ!
భగవాన్ కృష్ణుడు చెబుతారు కదా భగవద్గీతలో, ఉత్తమమైన కర్మలు చేసిన వాడు మంచి యోగ్య పుడతాడు అని.
ఆ! పుడతాడు.
అప్పుడు వస్తాయి ఇవన్నీ, నేనెవరన్న ప్రశ్న.
ఆ!
అంటే అట్లా కూడా ఆత్మదర్శనం అవుతుంది.
కావచ్చు.
స్ఫురణ అని ఎందుకన్నారంటే ఒకటి చేయాలనిపించటం, లేదా తెలుసుకోవాలనిపించటం, లేదా తెలియటం, ఏదైనా సంభవించవచ్చు, ఏదైనా సంభవించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కర్మే చాలా. అందుకనే భగవాను ఇప్పుడు ఒక కేజీ నుంచి పీజీ దాకా వెళ్ళాలి కదా, కేజీ లేకుండా పీజీకి వెళ్ళాం కదా.
హ్మ్. లేదు.
అందరికీ కూడా హితమైంది కర్మయోగమే.
ఆ!
కర్మయోగం చేస్తేనే ఆత్మయోగం సిద్ధిస్తుంది.
<chuckles>
అసలు ఆ ప్రశ్న పుట్టాలి, నేను సాధన చేయాలి, నన్ను నేను తెలుసుకోవాలి అనిపించాలి అంటే కర్మయోగమే చేయాలి.
కర్మ
కర్మయోగం అంటే అర్థం ఏంటంటే పవిత్రత మనసుతో చిత్తశుద్ధితో చేసే సేవనండి, ఏదన్నా జీవనం అనండి.
స్వార్థ.
పోనీ నేనేమో బయటికి వెళ్ళి సేవ చేయలేకపోవచ్చు, దేశభక్తుని కావచ్చు, కాకపోవచ్చు, నిస్వార్థంగా ఎక్కడైనా ఉండవచ్చు కదా, అది సేవే.
హ్మ్. హ్మ్. చేయవచ్చు. హ్మ్. బా
అసలు నాకు నేను చేసుకునే సేవ అది, నాకు నేను చేసుకునే సేవ అని భగవాన్ అద్భుతమైన బోధన మనకు అందించారు.
ఆ! చేసుకో.
స్వామి, ఈ కర్మయోగంతో మొదలై ఆధ్యాత్మికతలో అత్యున్నత స్థాయికి ఎదిగేటువంటి ఈ విధానం ఎట్లాంటిది? దాంట్లో నాకు కలిగేటువంటి పరిణామాలు, ఫలితాలు ఎలా ఉంటాయి స్వామి?
ఒక మాట చెబుతున్నాను ఇక్కడ, కొద్దిగా కాస్త లోపలికి వెళ్ళి, ఇప్పుడు మొన్న చెప్పారు దృశ్య విలయము అంటే ద్రష్ట దృక్కు దృశ్యం ఏదైతే ఉందో, ఇప్పుడు మనకేంటంటే ఒక దృశ్యం వేరు ద్రష్ట వేరు అనే ఒక భావం ఉంది.
స్వామి. హ్మ్. హ్మ్.
దానివల్ల మనకి దృశ్య విలయం జరుగుతుంది. దృశ్య విలయం అంటే భేదభావం అని.
హ్మ్. ఆ!
ఎట్లా పోతుంది అంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక దేహాత్మ భావన పోయి, ఇంద్రియ జ్ఞానం కూడా పోయి, శుద్ధ చైతన్యం మిగిలిన తర్వాత, ఇందాక భగవాను పైన చెప్పారు ఉద్వేగం, ఏది భావోద్వేగం ఏదైనా అది ఆనందమో దుఃఖమో ఏదైనా కూడా రెండు ఉద్వేగమే.
ఆ! ఆనంద ఉద్వేగం. ఆ!
అది అది ఒక రకమైన బాధే, వచ్చిపోయేవే కదా.
ఉద్వేగం. హ్మ్. హ్మ్.
అసలు వచ్చిపోవటం వల్లే బాధ ఉంది.
బాధొస్తుంది. <chuckles>
మనం మీరు ఎప్పుడన్నా రాని దానికి బాధపడ్డారేమో చూడండి, తెలిస్తే రాలేదంటే బాధ, వస్తే పోతే బాధ, తెలియని దాన్ని మీరు ఎప్పుడూ బాధపడరు.
లేదు. ఆ! రాలేదంటే బాధ. బాధ. అవును.
సరే, కాబట్టి ఉద్వేగం అన్నది సుఖ దుఃఖాలు, అది ఆనందము దుఃఖము ఉంది కదా.
ఆ!
అసలు ఈ ఉద్వేగం ఎక్కడ పుడుతుంది అన్నది చూడాలి రవి గారు.
ఆ!
సమాధి స్థితిలో తెలుస్తుంది.
ఓహ్!
ద్రష్టా దృశ్యము ఒకటే అని ఇక్కడ తెలియదు మనకి. ఈ బాహ్యంలో కాలు నొప్పి ఉంది, నేను నా నొప్పి ఒకటే, అందులో ఏం తప్పు లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
కానీ మరి నేను నా నొప్పి అంటే, నా నొప్పి అంటే శరీరానికి సంబంధించింది.
హ్మ్.
శరీరానికి సంబంధించింది మీరు ఎట్లా అంటున్నారు?
ఆ!
నిద్రలో తెలియట్లేదు కాబట్టి శరీరానికి సంబంధించింది అంటున్నారు.
తెలియట్లేదు కాబట్టి.
నేనున్నా కానీ నాకు నొప్పి లేదు.
లేదు.
ఇప్పుడు నేనున్నా, నేను నొప్పితో ఉన్నా, అంటే వేరు కాదు, ఒకటి కూడా కాదు.
ఆ! ఆ! కాదు.
సరే, అయిపోయిన తర్వాత ఇప్పుడు నా లేచాక నేనేమంటా, నా జ్ఞానం ఎట్లా ఉంటుంది?
హ్మ్.
నాకు నొప్పిగా ఉంది, తలనొప్పిగా ఉంది, కాలు నొప్పిగా ఉంది, మనసుకు దుఃఖం ఉంది, లేకపోతే ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది అని అంటాం కదా, ఉద్వేగం చెబుతాం కదా.
హ్మ్. హ్మ్. ఆ! చెప్తాను స్వామి.
కాబట్టి ఇక్కడ దాకా కూడా మనకి దాని లోతు తెలియదు.
ఆ!
ఇంకా లోపలికి వెళ్ళి ఆ సమాధి స్థితి కలిగిన తర్వాత కొద్దిగా తురియ స్థితి వస్తుంది.
హ్మ్.
అప్పుడు తురియ స్థితి వచ్చాక ఏమవుతుంది అంటే అసలు నొప్పి దేందో అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. ఓహో!
నొప్పి అనేది ఉందా లేదా అన్నది.
ఆ!
అక్కడ ఉనికి చైతన్యమై చైతన్యం మనసు అవుతుంది కదా.
హ్మ్.
మనసు తర్వాత ఆలోచన వచ్చాక ఈ దేహం, సంబంధం, ప్రపంచం వస్తుంది కదా.
దేహం. ఆ! దేహం. హ్మ్.
ఇది పెద్దలు చెప్పిన విధానం.
ప్రాసెస్. యాహ్!
అక్కడికి వెళ్ళిన తర్వాత, అక్కడ దాకా వెళ్ళాక ఏమవుతుంది అంటే ఉనికి చైతన్యం అయినప్పుడు అక్కడ నొప్పి ఏమిటి అన్నది, ఆ బాధ ఏమిటి అన్నది, ఉద్వేగం అనే దానికి అర్థం తనకు తానే అయి ఉంటుంది.
హ్మ్. అయ్యింది.
నిజంగా నొప్పి శరీరానికి సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్. <chuckles>
నిజంగా నొప్పి అన్నది, అట్లానే బాధ అన్నది, అంటే ఉద్వేగం అన్నది, సుఖదుఖాలు అనేవి అది బాహ్యమైనది కాదు.
హ్మ్. కాదు.
ద్రష్టా దృశ్యం ఒకటే అని తుర్యంలోకి వెళ్ళాక అక్కడ బోధ కలుగుతుంది.
ఆహాహా! ఓహోహో! ఓహో!
ఇక అప్పుడు కానీ దృశ్య విలయం పూర్తిగా పోదు.
పూర్తి.
అప్పటిదాకా ఈ విభజన ఉంటుంది. నొప్పి నాదే అంటాం, నొప్పి వేరంటాం, శరీరం అంటాం, లేదా నా మనసుది అంటాం, మనసు వల్లే అని అంటాం బాగానే, అంతవరకు అది సమాచారమే.
ఆ! అంతే.
కానీ ఎలా ఉంటుంది నొప్పి, నొప్పి ఎలా తెలుస్తుంది దానికంటే అక్కడ శరీరం ఉండొచ్చు ఉండకపోవచ్చు, నొప్పి అనేది అక్కడే దాంట్లోనే ఉంది.
తెలుసుకునేవారు. హ్మ్.
అందుకని ఒకసారి భగవాన్ అడిగారు, మీకు పురుగు పుడితే నొప్పి పుడుతుంది అని.
అబ్బబ్బబ్బా! హ్మ్. హ్మ్.
మీలాగనే నాకు కూడా, మీ కళ్ళు వచ్చినట్టే నాకు వస్తాయి, మీకు నొప్పి ఎట్లా ఉందో నాకు నొప్పి ఉంది, కానీ మీకు నొప్పి ఏమో విడిగా ఉంది, నాకు నాలోనే ఉంది అన్న.
అబ్బా! ఆ!
ఇది ఈ నొప్పి కానీ ఉద్వేగాలు కానీ మానసుకు సంబంధించింది, భౌతికమైంది కానీ చైతన్యమైనప్పుడు అందులో ఉన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చైతన్య స్థాయి దాటి ఉనికిని చూస్తాడు కాబట్టి ఓహో నొప్పి ఇందులో భాగమే, అందులో భాగమే, అదే అయి ఉంది, అన్ని సర్వం అదే, ద్రష్టా దృశ్యము ఒకటే, దృక్కు ఒకటే అనే స్థితి సమాధి స్థితి దాటి తురియం దాటాక వచ్చే సమాధానం అది.
హ్మ్. హ్మ్. ఆ!
అక్కడ దాకా వెళ్ళాలి మనం.
హ్మ్. ఓహ్!
అయితే అది రావాలంటే ఏం చేయాలి మేము అంటే ప్రాణాయామం చేయండి సింపుల్గా, పిల్లలైనా చేసుకోవచ్చు.
ఆ! ఆ!
ఇప్పుడు మన శ్వాస ఎట్లుంటుంది? ఎక్కువ గాలి తీసుకుంటాం, తక్కువ వదిలిపెడతాం. ఎక్కువ సమానంగా తీసుకోవటం వదిలిపెట్టడం సమానంగా చేస్తే భగవద్ దర్శనం అవుతుంది అంటున్నారు భగవాన్.
ఒక 10 minutes. ఇదేం పెద్ద మంత్రం కాదు, తంత్రం కాదు.
హ్మ్.
నేను నమ్మనంటానికి వీల్లేదు.
లేదు.
నమ్మనంటే శ్వాసనే నమ్మకూడదు, లేదా ధ్యాసనన్నా నమ్మకూడదు.
అవును.
నువ్వు ధ్యాసనన్నా తప్పనాలి, లేకపోతే శ్వాసనన్నా తప్పనాలి. అనలేవుగా, నువ్వే కాదు. నువ్వైన దాన్ని ఎప్పుడు కాదనలేరు రవి గారు. దేన్నైనా కాదనొచ్చు కానీ నువ్వైన దాన్ని కాదనలేరు.
ఆ!
అందుకని భగవాన్ నువ్వైన దాన్ని చూడు అంటున్నారు. అందుకని అదన్నా చేయండి. లేదా కుటుంబ వ్యవస్థ, అమ్మ నాన్న, స్నేహితులు, బంధువులు, వీళ్ళందరితో కూడా స్వార్థం లేకుండా, స్వార్థం లేకపోవటమే సేవ.
హ్మ్. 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 సేవ. ఆ!
విడిగా సేవ చేయటం కాదు, స్వార్థం లేకపోవటమే నీకు నువ్వు చేసుకునే సమాజానికి చేసే సేవ.
కాదు. హ్మ్. హ్మ్.
పెడతారు, లేకపోతే ఒక ముద్ద పెడతారు ఎవరన్నా వస్తే. స్వార్థం లేకపోతేనే ఒక ముద్ద పెడతాం
పెడతారు.
అని ఒక అద్భుతమైన బోధని వాళ్ళు మనకి భగవాన్ ఇచ్చారు. భగవాన్ రమణ మహర్షుల వారి పాదాలకి నమస్కారం. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. భారత్ మాతాకు జై.